Old is gold Mayabazar. Telugu cinema గర్వంగా ఛాతీ విరుచుకుని నిలబడేలా చేసిన మహత్తర చిత్రరాజం మాయాబజార్. వయసు మీద పడుతున్నా కూడా బిగి సడలని అందాలతో ఆకర్షిస్తూనే ఉంది. కంప్యూటర్ మాయాజాలం వెండితెరని, సినిమా రూపురేఖల్ని సమూలంగా మార్చేస్తూ ప్రేక్షకులకు కొత్త రుచులు చూపిస్తున్నా కూడా తెలుగు ప్రేక్షకుడు మాయాబజార్ని తన స్మృతి పథం నుండి చెరిపివేయలేకపోతున్నాడు. వీటన్నిటిలో టాప్ టెన్ సినిమాలను బేరీజు వేస్తే ఖచ్చితంగా నెంబర్ వన్ స్థానం మాయాబజార్దే. ఇది తెలుగోడి ఆస్తి, ఇది తెలుగువాడి సంతకం, ఇది తెలుగువాడి జ్ఞాపకం, ఇది తెలుగువాడి జీవితం, ఇది తెలుగువాడి సర్వస్వం. ఒకరా ఇద్దరా ఎందరో అతిరథ మహారథులు N T R, A N R, S V R, C S R, Gummadi, Relangi, Mukkamala, Mikkilineni, Allu Ramanareddy, Savitri, Suryakantham, Chayadevi వీళ్ళంతా వెండితెరను పావనం చేస్తే Pingali, Ghantasala, Marcus Bartley, K V Reddy, Nagireddy, Chakrapani ఇత్యాది ప్రముఖులంతా తెర వెనుకనే ఉంటూ మాయాబజార్ను ముందుకు నడిపించారు. ఈ తరం వాళ్ళు కూడా చూసుకోదగ్గ ఎన్నెన్నో అమూల్య జ్ఞాపకాలు, అపురూప కళాఖండం ఇది. నిజం చెప్పాలంటే రామాయణం, భారతం, భాగవతాల్లా ప్రేక్షకులకు ఇదొక భగవద్గీత. మాయాబజార్ సినిమా చూడని వాళ్ళు, వానలో తడవని వాళ్ళు ఉండరని రచయిత కవన శర్మ ఊరికే అనలేదు. ఈ సినిమా గురించి ఎన్నోసార్లు చెప్పుకున్నా మళ్ళీ మళ్ళీ మధురంగానే ఉంటుంది. ఇరవై నాలుగు కళల సమాహారం సినిమా అయితే ఆ ఇరవై నాలుగు కళలకి ఓ సంపూర్ణత్వాన్ని, అమరత్వాన్ని సిద్ధింపజేసే చిత్రం. తెరిసిన పుస్తకం లాంటి ఈ సినిమా జ్ఞాపకాలు మళ్ళీ హృదయంలో నెమరువేసుకుందాం. అన్నపూర్ణ పిక్చర్స్ దొంగరాముడు తర్వాత కేవీ రెడ్డి విజయ ప్రొడక్షన్లో మాయాబజార్ ప్లాన్ చేశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో విజయ సంస్థలో పాతాళ భైరవి చేసిన కేవీ రెడ్డి నాగిరెడ్డిలో ఉన్న అభిప్రాయ భేదాల కారణంగా నాలుగేళ్లు ఆ సంస్థలో సినిమా చేయలేదు. మూకీకాలం నుండి ఎగ్జిబిటర్గా ఉన్న కాజా వెంకటరామయ్య మళ్ళీ వాళ్ళిద్దరికీ రాజీ చేయడంతో పంతొమ్మిది వందల యాభై చివరిలో మాయాబజార్ మొదలు కావడానికి గ్రీన్ సిగ్నల్ పడింది. గతంలో లేని శశిరేఖ పరిణయం కథని పాండవులు లేకుండా తెరకెక్కించే విధంగా కేవీ రెడ్డి, రచయిత పింగళి నాగేంద్రరావులు ప్లాన్ చేశారు. ఈ స్క్రిప్ట్ తయారీకి దాదాపు ఏడాదికి పైనే పట్టింది. కథకు, పాత్రలకు తగ్గ నటులను ఎంపిక చేసుకోవడంలో కేవీ రెడ్డి విజువలైజేషన్ చాలా గొప్పగా ఉండేది. అంతకుముందు సొంత ఊరు సినిమాలోని అంతర్నాటకంలో ఎన్టీఆర్ కృష్ణుడి పాత్ర పోషిస్తే జనం దానిని నిరాకరించారు. అటువంటి రామారావుని మళ్ళీ కృష్ణుడి పాత్రకు ఎంపిక చేయడంలోనే కేవీ రెడ్డి ధైర్యం, విజన్ వెల్లడైంది. ఈ సినిమా నుంచే ఎన్టీఆర్ కృష్ణుడిగా తెలుగు ప్రేక్షక హృదయాల్లో శాశ్వత స్థానాన్ని సంపాదించుకున్నాడు.
అంతకుముందు సినిమాలలో కృష్ణుడి వేషానికి వీధి భాగవతాలు పెట్టే హాఫ్ క్రౌన్ నెమలి ఈకలతోనే మొదలైంది. దీనికోసం ఆర్ట్ డైరెక్టర్ గోఖలే ఎన్నో స్కెచ్ వేయించి ఆ ప్రకారం కిరీటం చేయించి చాలా మార్పులు చేశారు కేవీ రెడ్డి. ఈ చిత్రంలో పాత్రలకు నటీనటుల నిర్ణయం జరిగాక కేవీ రెడ్డితో ఎవరో అన్నారట, బలరాముని భార్య రేవతిగా సాయిదేవి అంత బాగుండదేమోనని. ఆయన చిరునవ్వుతో, మన కథానాయిక సావిత్రి కొంచెం స్థూలం కదా, ఆమె సన్నగా కనబడాలంటే మరింత స్థూలకాయం గల నటి తల్లిగా ఉండాలి కదా అన్నారట. అది ఆ కాలం నాటి దర్శకుల సూక్ష్మగ్రాహ్యత, సినిమా మేకింగ్ మీద విపరీతమైన శ్రద్ధ. సెట్స్, ఆభరణాలు, కాస్ట్యూమ్స్ కోసం ఎంతో శ్రద్ధ చూపారు, శ్రమ పడ్డారు. తీరా షూటింగ్ మొదలు పెట్టడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుండగా సినిమా ఇంతటితో ఆపేద్దామని నాగిరెడ్డి చక్రపాణి కబురు పంపడంతో కేవీ రెడ్డి సహజంగా బాధపడ్డారు. మాయాబజార్ని ఆపేశారన్న విషయం తెలుసుకున్న ఏవిఎం చెట్టియార్ తనకు ఆ సినిమా తీసిపెట్టమని కబురంపారు. సుందర్లాల్ నహతా, మరో ఇద్దరు తమిళ నిర్మాతలు కూడా ముందుకొచ్చారు. కానీ కేవీ ఈ సినిమా తీస్తే విజయ ప్రొడక్షనే చేస్తానని స్ట్రిక్ట్గా చెప్పేశారు. ఇలా చాలామంది మాయాబజార్ మీద ఆసక్తి కనబరచడంలో నాగిరెడ్డి చక్రపాణి పునరాలోచన పడ్డారు. ఈ సినిమా విషయంలో వీళ్ళకి ఒకటే భయం, ఖర్చు అంచనాలను మించిపోతుందేమోనని. కేవీ పర్ఫెక్ట్గా బడ్జెట్ తయారు చేసి వాళ్ళ ముందు పెట్టి దీనిపై ఒక్క రూపాయి ఎక్కువైనా నాదే బాధ్యత అని చెప్పారు. తన సినిమాల రషెస్ ఎవరికీ చూపించడం అలవాటు లేని కేవీ రెడ్డి మాయాబజార్ విషయంలో సడలింపించారు. అనుకోకుండా నాగిరెడ్డి పినమామ రంగారెడ్డి, ఈయనకు నెల్లూరులో రెండు థియేటర్లు ఉండేవి. రషెస్ చూసి పాత మాయాబజార్ ఘటోత్కచుడు రెండు తాటి చెట్లు పీకి అవతల పారేశాడు, దీనిలో రంగారావు ఏం పీకాడు, అందులో లడ్లన్నీ ఊది పారేశాడు, వీడేం తిన్నాడు అని అనేశారు. దాంతో నాగిరెడ్డి నిరుత్సాహ పడిపోయారు. కేవీ రెడ్డికి విషయం తెలిసి అలాగే చేద్దామని కెమెరామెన్ మార్కస్ బార్ట్లీతో ట్రిక్ వర్క్ చేయించారు. ఈ చిత్రం తెలుగు, తమిళ భాషల్లో ఒకేసారి షూటింగ్ జరుపుకుంది. SVR, Sr.NTR, సావిత్రి, ఋష్యేంద్రమణి, సంధ్య తప్ప తక్కిన వారంతా తెలుగులో వేరు, తమిళంలో వేరు. ముందు తెలుగు వెర్షన్ షూటింగ్, ఆ వెంటనే తమిళ షూటింగ్. శకుని పాత్ర తెలుగులో సిఎస్ఆర్, తమిళంలో నంబియార్ చేశారు. సత్యపీఠం ఎక్కి తన మనసు మాటలు మనసులో మాటను చెప్పే ఘట్టాన్ని సిఎస్ఆర్పై సింగిల్ టేక్లో తీశారు. మొదటి టేక్ ఓకే అయింది. వెంటనే తమిళంలో నంబియార్తో తీస్తే నాలుగు టేకులు తిన్నారు. దానిని కేవీ రెడ్డి, ఏమి నంబియార్ గారు, మీరేమో చాలా పెద్ద నటులని సమర్థులని బుక్ చేసాం అన్నారు. దాంతో నంబియార్ బోరున ఏడ్చేశాడు. కేవీ రెడ్డి ఓదార్చేదాకా ఏడుపు మానలేదు. ఈ చిత్రాన్ని సంగీత దర్శకునిగా తొలుత సాలూరి రాజేశ్వరరావుని ఎన్నుకున్నారు. నాలుగు పాటలు బాణీలు కట్టిన తర్వాత కారణాంతరాల వల్ల సాలూరి పక్కన తప్పుకున్నారు. రాజేశ్వరరావు స్వరపరిచిన నాలుగు పాటలు నీవేనా నన్ను తలిసినది, లాహిరి లాహిరి లాహిరిలో చూపులు కలిసిన శుభవేళ, నీకోసమే నే జీవించునది. రాజేశ్వరరావు చేసిన వరుస వరసలకు వాద్య విద్వాంసులను మేళవించడం, పాటల రికార్డింగ్ ఘంటసాల చేశారు. సినిమాలో తక్కని పాటలు, పద్యాలు అన్నిటికీ ఘంటసాల సంగీతం సమకూర్చారు. తెలుగు పాటల వరుస వరుసలోనే తమిళ పాటలను కూడా ఘంటసాలే సమకూర్చారు. టైటిల్స్లో సాలూరి రాజేశ్వరరావు పేరు వేద్దామని ఘంటసాల అంటే దానికి చక్రపాణి నాలుగు పాటలు మాత్రమే ఆయన చేసింది, మిగతాదంతా మీరే చేశారు కదా, అందుకే ఆయన పేరు వేయనక్కర్లేదని అనేశారు. సినిమాలోని పాటలు పరిశోధన చేయ చేయదగినంత ఉత్తమ శ్రేణి గీతాలు. ఆబాల గోపాలాన్ని ఈ తరం వరకు కూడా అలరించగలిగినంత చక్కదనం, చిక్కదనం, తీయదనం ఈ పాటలకే సొంతం. ఈ పాటలు ఎంతలా ప్రేక్షకాదరణ పొందాయో ఆయా పాటల పల్లవులు సినిమా టైటిల్స్గా రావడం బట్టే అర్థం చేసుకోవచ్చు. జంధ్యాల హాస్యబ్రహ్మ జంధ్యాలకు ఈ సినిమా అంటే పంచప్రాణాలు. అందుకే ఆయన సినిమా టైటిల్స్ అహనా పెళ్ళంట, చూపులు కలిసిన శుభవేళ, వివాహ భోజనం ఈ చిత్రంలోని పాటల పల్లవులే. మాయాబజార్ చిత్రాన్ని విజయవారు మొదట తెలుగులో శశిరేఖ పరిణయం పేరిట, తమిళంలో వత్సల కళ్యాణం పేరిట విడుదల చేయాలనుకున్నారట. కానీ మాయాబజార్ పేరుకున్న పాపులారిటీ దృష్టిలో పెట్టుకుని ఆ పేరే ఖాయం చేశారు. బజార్ అన్నది తెలుగు మాట కాదు. చిత్రానికి ఆ పేరు పెట్టిన చిత్రంలో ఎక్కడా బజార్ అన్న మాట రాకుండా జాగ్రత్త పడ్డారు. తెలుగు మాయాబజార్ విడుదలైన పదిహేను రోజులకు అంటే పన్నెండు ఏప్రిల్ పంతొమ్మిది వందల యాభై ఏడున తమిళ మాయాబజార్ విడుదలైంది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో వచ్చిన మాయాబజార్ శశిరేఖ పరిణయంలో తొలిసారిగా పరిచయమైన శాంతాకుమారి శశిరేఖగా చేసిన అల్లరిని అప్పటి సినీ అభిమానులు మరవలేదు. అందుకే విజయవారి మాయాబజార్లో శశిరేఖ అల్లరిని ఇంచుమించు అలాగే ఉంచారు. కేవీ రెడ్డి క్రమశిక్షణ, సమయపాలనకు పెట్టింది పేరు. షూటింగ్ జరుగుతున్నంతసేపు సెట్లో సీమ చిటుక్కుమన్నా వినిపించేంత నిశ్శబ్దంగా ఉండాలి. ఓ రోజు విరామ సమయంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, గుమ్మడి, నాగిరెడ్డి, చక్రపాణి పిచ్చాపాటి మాటలు నవ్వుకుంటున్నారు. కేవీ రెడ్డి నిర్మాతలను కూడా చూడకుండా ఆగ్రహం ఆగ్రహం వెల్లబుచ్చడంతో వాళ్ళు కూడా మారు మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోయారు. సొంత ఊరిలో తొలిసారిగా పౌరాణిక పాత్ర పోషించిన భంగపడ్డారు ఎన్టీఆర్. దాంతో ఇంకెప్పుడు కృష్ణుడి పాత్ర ధరించకూడదని ఆయన నిర్ణయించుకున్నారు. మిస్సమ్మ హిట్తో ఆయన కెరీర్ ఊపందుకుంది. పౌరాణిక పాత్రలు వేయడానికి మాత్రం ధైర్యం చాలటం లేదు. అలాంటి సమయంలో కేవీ రెడ్డి నుంచి పిలుపు వచ్చింది. భారతంలో ఘటోత్కచుడి పాత్రను హైలైట్ చేస్తూ మాయాబజార్ సినిమా తీయాలనుకుంటున్నాను, మీ డేట్స్ కావాలని అడిగారు ఆయన. దానికి ఎన్టీఆర్ వేరేలా అర్థం చేసుకున్నారు. ఘటోత్కచుడి పాత్రను తన తననే వేయమంటున్నారనుకున్నారు. అందుకే నేను మరీ రాక్షస పాత్ర ధరిస్తే బాగోదేమో, మీరు వేయమంటే వేస్తాను, పాత్రదేముంది, నటనలో ఉంది కానీ అన్నారు ఎన్టీఆర్. కేవీ రెడ్డి నవ్వేసి, ఇంత అందమైన మీతో పాత్ర ఎలా వేయిస్తాను, శ్రీకృష్ణుడి అర్థం ఎదురుగానే అన్నారు. ఎన్టీఆర్ ఆశ్చర్యపోయి, నా మీద అభిమానం ఉంటే ఉండనీయండి, కానీ ఆ పాత్ర ఇచ్చి మీరు నష్టపోకూడదు అన్నారు. అందరూ వద్దంటున్నారు కానీ నా మనసు మాత్రం నువ్వే కరెక్ట్ అంటుంది అన్నారు కేవీ రెడ్డి. అలా ఇష్టంగానే అగ్రిమెంట్ మీద సంతకం చేశారు ఎన్టీఆర్. ఆ విధంగా మాయాబజార్కు పూర్వవైభవం పూర్వరంగం సిద్ధమైంది. కేవీ సూచనల మేరకు కృష్ణుడి పాత్ర స్వరూప స్వభావాలను ఆకళింపు చేసుకోవడానికి కొన్ని నెలలు శ్రమించారు ఎన్టీఆర్. ఆయన, కేవీ రెడ్డి ఇద్దరూ కలిసి కృష్ణుడి కాస్ట్యూమ్స్ ప్రత్యేకంగా రూపొందించుకున్నారు. మామూలు అట్ట కిరీటం కాకుండా లోహ కిరీటమే చేయించారు. ఫస్ట్ షూట్ కృష్ణుడి మీద ప్లాన్ చేశారు. కృష్ణుడి రూపంలో ఉన్న ఎన్టీఆర్ని చూసి అందరూ షాక్ అయ్యారు. నిజంగా కృష్ణుడే తమ ముందు సాక్షాత్కరించినట్టుగా ఫీల్ అయ్యారు. చక్రపాణి అయితే కేవీ రెడ్డిని కౌగిలించుకుని బ్రదర్, ఈ చిత్రసీమకు నిజమైన కృష్ణుడిని అందించారు. ఇక ఈ సినిమా ఎంత విజయం సాధిస్తుందో మాటల్లో చెప్పలేను. ఈ కృష్ణుడు మన చిత్రానికి హైలైట్ అని ప్రశంసలతో ముంచేస్తారు. మాయాబజార్ ఎన్టీఆర్ జీవితంలోనే పెనుమార్పు తీసుకొచ్చిన సినిమాగా చెప్పుకోవాలి. ఈ సినిమా తర్వాత ఆయన అపర శ్రీకృష్ణుడిగా తెలుగు ప్రేక్షక హృదయాల్లో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. దాదాపు ఇరవై ఐదేళ్లలో పదహారు సినిమాలలో ఆయన కృష్ణుడి పాత్ర ధరించి మెప్పించగలిగారంటే అంతకు మించి ఆయన నట వై వైదుష్యం గురించి ఏం చెప్పగలం? ఒక నటుడిని క్యాలెండర్లో పోస్టర్ స్థాయి నుంచి పూజా మందిరాల స్థాయికి తీసుకెళ్లిన ఘనత ఈ మాయాబజార్దే. ఈ సినిమాలో ఎన్టీఆర్ కృష్ణుడి గెటప్ను క్యాలెండర్లో రిలీజ్ చేస్తే లక్షలు కాపీలు అమ్ముడైపోయాయట. ఇక్కడో చిత్రమైన సంఘటన ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మాయాబజార్కి ముందు కృష్ణుడి వేషమంటే అందరికీ ఈలపాట రాఘవయ్యే గుర్తుకొచ్చేవారు. ఈ సినిమాకి కూడా మొదట ఆయన్నే అనుకున్నారు. ఎన్టీఆర్ని అభిమన్యుడిగా అనుకున్నారు. రాఘవరామయ్య డేట్స్ కుదరకపోవడంతో లక్కీగా కృష్ణుడి పాత్ర ఎన్టీఆర్కి వరించింది. శశిరేఖ పుట్టినరోజు వేడుక చిత్రీకరిస్తున్నారు. ఈ చిత్రంలో అన్నదమ్ములైన బలరామకృష్ణుల గుమ్మడి, ఎన్టీఆర్ పక్కపక్కనే కూర్చొని ఉండటాన్ని తీస్తున్నారు. ఆ షాట్ ఏ రేంజ్ చూస్తే కేవీ రెడ్డి మార్కస్ బార్ట్లేకు ప్రొఫైల్లో తీయమని చెప్పారు. అలా ప్రొఫైల్ తీయడానికి కూడా ప్రత్యేక కారణం ఉంది. గుమ్మడి, ఎన్టీఆర్ల ముక్కులు కోటేరులా కొన కొనదేలి ఉండటం వల్ల ప్రొఫైల్లో వాటికి ప్రాముఖ్యతనిస్తే అన్నదమ్ములనే భావం పోలికల్ని బట్టి ప్రేక్షక హృదయాల్లో బాగా ముద్రపడుతుందని వారి అభిప్రాయం. సుందరీ నీ వంటి దివ్య స్వరూపంబు పాటను తొలుత పిఠాపురం నాగేశ్వరరావు గారి చేత పాడించారు. టేక్ పూర్తయినా ఆయన పారితోషికాన్ని ఇచ్చి పంపించి వేశాక నా కోసం ఒక టేక్ పాడు అని ఘంటసాలను కేవీ రెడ్డి అడిగారట. అలా పాడగా ఇలాగే నాకు కావాలి, ఇది ఉంచేయండి అని అన్నారట. శ్రీకరులు దేవతలు శ్రీరస్తులనగా పాటలో చిన్న శశిరేఖ పెరిగి పెద్ద శశిరేఖ అయినట్టుగా నీటిలోని ప్రతిబింబం ద్వారా చూపించే షాట్ కేవీ రెడ్డి, మార్కస్ బార్ట్లే దృశ్య జ్ఞానానికి మెచ్చుకుతునక. షార్ట్ కట్ చేయకుండా ఒకే షాట్లో తీశారా దీన్ని. కృష్ణుడి చిన్ననాటి ముచ్చటను శ్రీకృష్ణుడి ఎదుటే ఓ అంతర్నాటకం ప్రదర్శించడం సముచితంగానూ, సమయోచితంగానూ అనిపిస్తుంది. ఈ అంతర్నాటకంలో బాలకృష్ణుని వేసింది ప్రముఖ తార పుష్పవల్లి కుమారుడు ప్రఖ్యాత హిందీ నటి రేఖ అన్న అయిన బాబ్జీ. మూడు జంటలు అక్కినేని సావిత్రి, ఎన్టీఆర్ సంధ్య, గుమ్మడి సాయిదేవి మీద చిత్రీకరించిన లాహిరి లాహరి లాహిరిలో పాటలో నిజమైన వెన్నెల ఇలా ఇలాగే ఉంటుందా అన్నంత అందంగా వెన్నెలను తెరకెక్కించిన మార్కస్ బార్ట్లే పనితనం గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. భలే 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 దేవా పాటలో రథాన్ని తోలే దారుకుడిగా తెలుగు, తమిళ భాషల్లో గాయకుడు మాధవపెద్ది సత్యం నటించారు. ఈ పాటను కూడా ఆయనే పాడారు. పి సుశీల పాడిన అహనా పెళ్ళియంట పాటలో సావిత్రి హావభావాల్లో నవ్వుతూ నా భవిష్యత్ అన్నట్టుగా ఉంటాయి. అహనా పెళ్ళియంట పాటలో తాళిగట్ట వచ్చినంట దగ్గర తదోం దోం దోం తదోం దోం దీం అనే బిట్టును ఘంటసాల పాడినా ఇప్పటికీ మాధవపెద్ది సత్యం పాడారని అనుకుంటూ ఉంటారు కొంతమంది. మాయాబజార్లో అజరామమైన పాటలలో వివాహ భోజనంబు ఒకటి. సురభివారి మాయాబజార్ నాటకంలో వివాహ భోజనంబు పల్లవితోనే ఒక పాట ఉంది. పంతొమ్మిది వందల ముప్పై ఐదు మాయాబజార్లో పాట. ఈ మాయాబజార్ కూడా ఆ పాటను దగ్గరకు తీసుకోక తప్పలేదు. పంతొమ్మిది వందల ముప్పై ప్రాంతాల్లో ప్రసిద్ధులైన ఎడ్మండో రాస్ చేసిన ప్రసిద్ధ సంగీత రచన వివాహ భోజనం మాతృక అని సంగీత అభిమానులు పేర్కొంటూ ఉంటారు. గారెలు, బూరెలు, అరిసెలు, లడ్డూలు, పేని, పోలీలు, జిలేబీ, అప్పడాలు, పులిహోర, దప్పలాలు, పాయసాలు అన్నిటినీ అవలీలగా ఘటోత్కచుడు ఆరగించడం సాంకేతిక నైపుణ్యం అంతగా లేని ఆ రోజుల్లో మార్కస్ బార్ట్లే సృష్టించిన మాయాజాలం వివాహ భోజనంబు పాటలో ఎస్వీఆర్ అభినయం, ఆ అభినయానికి తగిన మాధవపెద్ది సత్యం గళ మాధుర్యం చెప్పవలసింది కాదు. మాధవపెద్దికి విశే విశేష ఖ్యాతిని ఆర్జించి పెట్టింది పాట. ఆయన చేసిన వేలాది కచేరీల్లో ఈ పాట తప్పనిసరిగా పాడేవారు. ఘంటసాల కూడా ఈ పాటను తమ కచేరీలో పాడిన సందర్భాలు ఉన్నాయి. ఈ పాటను మాధవపెద్ది చేత వారం రోజులు సాధన చేయించారట ఘంటసాల. ఇదే పాటను తమిళ వెర్షన్లో తిరుచి లోకనాథన్ అనే గాయకుడు పాడగా అతని గొంతు పుండై మూడు రోజులు భోజనం చేయక చేయలేకపోయారట. ఈ పాట ఎంత పాపులర్ అంటే ఏ చిత్రంలోనైనా విందు భోజనం చేస్తున్నప్పుడల్లా ఆ ట్యూన్ వినిపిస్తూ ఉంటుంది నేటికి. కేవీ రెడ్డికి తన ప్రతి సినిమా మొదటి పాటల కంపోజింగ్ శ్రీ జయం దేవ లాంటి శుభప్రదమైన పదాలతో ప్రారంభించడం ఆనవాయితీ. సాలూరి రాజేశ్వరరావు కంపోజ్ చేసిన మొదటి శుభప్రదమైన పదాలతో ప్రారంభించింది శ్రీకరులు దేవతలు నాలుగు పాటల కంపోజింగ్ అయిన తర్వాత సాలూరి ప్రియదర్శిని సిట్యుయేషన్కి ఒక పల్లవి కంపోజ్ చేశారు. కుశలమ కుశలమ నవ వసంత మధురిమ అంటూ సాగుతుందా పాట. ఈ పాటకి చలన కాకముందే ఆయన బయటకు వెళ్ళిపోయారు. దాంతో ఘంటసాల నీవేనా నన్ను తలిసినది పాట సిద్ధం చేశారు. ఈ పల్లవిని చాలాసార్లు గుర్తు చేసుకుని దీనిని సినిమాలో పెట్టుకోలేకపోయారేమో అని నాతో చెప్తూ కుశలమా ఉన్న లబ్ధి లబ్సు నీవేనా రాలేదు అనేవారు అని సంగీ సంగతులు గుర్తు చేసుకున్నారు సింగీతం శ్రీనివాసరావు. ఈ సినిమాకి సింగీతం శ్రీనివాస్ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. సంగీతం చెప్పిన ప్రకారం నీవేనా నన్ను తలచినది పాటను సాలూరి చేయలేదు. దానిని ఘంటసాలే స్వరపరిచారు. మాయాబజార్కు రాజేశ్వరరావు పూర్తిగా కంపోజ్ చేసిన చివరి పాట నీ కోసమే నే జీవించునది పాటతో విజయ సంస్థలో దూరమైన రాజేశ్వరరావు మళ్లీ మిస్సమ్మతో అదే సంస్థలోకి అడుగుపెట్టారు. తెలుగులో పింగళి పాటలు రాస్తే తమిళంలో తంజై రామయ్య రా దాస్ రాశారు. పాతాళ భైరవి తమిళంతో విశేష పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న ఆయన విజయవారి ఆస్థాన తమిళ రచయిత ఉండేవారు. కథేమో మహాభారత పాత్రల్లో నడిచేది. పాండవులకు యాదవులకు వియ్యం ఏర్పడే ఇతివృత్తం. కానీ సినిమా మొత్తంలో పాండవులకు చూపించే అవసరమే లేకుండా స్క్రీన్పై తయారు చేశారు కేవీ రెడ్డి. ఈ కథ తాలూకా అంశాలు అటు మహాభారతం కానీ ఇటు అష్టాదశ పురాణాల్లో కానీ కనిపించకపోవచ్చు. లాహిరి లాహిరి లాహిరిలో పాట అంత బాగా అంత ఒకే దగ్గర జరిగిందంటే కానీ మూడు వేర్వేరు చోట్ల మూడు వేర్వేరు సమయాల్లో తీశారు. లాంగ్ షాట్లు అవుట్డోర్స్లోను, క్లోజప్లు బ్యాక్ ప్రొడక్షన్లోను తీశారు. పగటి వేళలోనే వెన్నెల కిరణాలు ఉన్నట్లుగా నదిని, స్టూడియోలో చంద్రుడిని, వెన్నెలలో తళతళలాడిపోతున్న పొడవాటి తెల్లగడ్డి సెట్ బ్యాక్ ప్రొడక్షన్లో క్లోజప్ని తీసి కలిపి చూపించారు. అయినా క్వాలిటీలో ఏ లోపం కనిపించలేదు. విజయవారి సినిమాలకు మార్కస్ బార్ట్లే అందించిన సేవలు అపూర్వం. ఆయనతో పని చేయించుకోవడం కొంచెం ఖరీదైన వ్యవహారం కిందే లెక్క. సెట్ పూర్తయ్యాక ఆయనకో రోజు వదిలేస్తే పలు రకాల లైటింగ్లో ఆ ఖాళీ సెట్లను ఫోటోలు తీసి ఆ నెగిటివ్లు డెవలప్ చేసి చూసుకున్నాక కానీ షూటింగ్ ఓకే అనరు. స్క్రీన్ ప్లే విషయంలో సినీ ప్రియులు ఇదొక నిఘంటువుగానే భావించాలి. అంత పెద్ద కథను ఏమాత్రం గందరగోళం లేకుండా ఆద్యంతం హాస్యభరితంగా తీర్చిదిద్దడంలో దర్శకుడు కేవీ రెడ్డి, రచయిత పింగళి నాగేంద్ర కనబరిచిన ప్రజ్ఞ ప్రశంసనీయం. అభిమన్యుడితో యుద్ధం చేయడానికి ఘటోత్కచుడు ప్రత్యక్షమవుతూ మాయమవుతూ ఉన్న సన్నివేశంలో వినిపించిన నేపథ్య సంగీతాన్ని తిరిగి కేవీ రెడ్డి తన సొంత చిత్రం శ్రీకృష్ణార్జున యుద్ధంలో ఉపయోగించుకున్నారు. అసలు ఈ సినిమాకి ప్రాణం ఫోటోగ్రఫీ అంటే అతిశయోక్తి కాదేమో. దురహంకార మంద మదాంధులై అనే పద్యం ముందు వచ్చే విన్నాను మాత విన్నాను అనే పొడవాటి డైలాగు మాధవపెద్ది సత్యం చెప్పినా ఇప్పటికీ చాలామంది ఎస్వీఆర్ ఆ డైలాగ్ చెప్పారనుకుంటారు. ఆ పద్యం ఎస్వి రంగారావు పాడినట్లుగా ఉండాలని రికార్డు టైంలో ఆ డైలాగ్ని మాధవపెద్ది సత్యంతో ఒకసారి చెప్పించి తర్వాత పద్యాన్ని పాడించారు కెవి రెడ్డి. తానే ఘటోత్కచుడైన తాదాత్మ్యంతో ఎస్వి రంగారావు అసమాన అభినయాన్ని ప్రదర్శించారు. కెవి రెడ్డికి ఓ వింత అలవాటు ఉంది. తాను దర్శకత్వం వహించే పౌరాణిక, జానపద చిత్రాల్లో చివర్న ఈ కథను విన్నవారికి గాని, కన్నవారికి గాని, కన్నవారి ద్వారా విన్నవారికి గాని సకల ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని ఏదో ఒక పాత్ర చేత చెప్పిస్తుంటారు. ఈ మాయాబజార్లో ఆ సంప్రదాయాన్ని తూచా తప్పలేదు. చివర్న ఘటోత్కచుడు పాడిన జై సస్యకల్ప అనే పద్యంలో నీవు జరిపించెడి నీ చిత్ర కథలు రాసిన చూసిన వినిన ఎల్లరూ శుభ సంపదలు కలిగి వర్ధిల్లగలరు, సుఖశాంతులను కలిగి శోభిల్లగలరని ఉంటుంది. హాస్యనటుడు బాలకృష్ణ ఇందులో రెండు పాత్రల్లో కనిపిస్తారు కానీ త్వరగా గుర్తుపట్టడం కష్టం. ఉత్తర కుమారుని చెలికాడు సారథిగా ప్రధానంగా కనిపిస్తాడు. ద్వారకాలో ఘటోత్కచుడు ప్రవేశించిన ద్వారపాలకుడిగా ఇంకో వేషం వేశాడు. భలే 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 దేవ పాటలో గుర్రపు డెక్కల శబ్దాన్ని వినిపించిన వ్యక్తి ఘంటసాల పెద్ద కుమారుడు ఘంటసాల విజయకుమార్. ఏ పౌరాణిక జానపద చిత్రాల్లోనైనా కొన్ని కొత్త కొత్త పేర్లు, పదాలు ప్రవేశించడం పింగళికి అలవాటు. ఎవరైనా నిల్చుంటే వారి మనోభావాలను విప్పిచెప్పే పీఠానికి సత్యపీఠం అని, కోరుకున్న వారిని చూపించే పీఠికకు ప్రియదర్శిని అని, శకునికి తాతపాదులని, అభిమన్యుడు సుభద్ర వస్తున్న రథానికి అడ్డుగా గోడకట్టి నిలిచిన రాక్షసుడు కూడ్యాసురుడని, గోంగూర శాకంబరి దేవి ప్రసాదమని కల్పించారు. తెలుగు సినిమాకు ఎనలేని ప్రతిష్ట కట్టబెట్టిన మాయాబజార్ చిత్రకథను అప్పట్లోనే విజయ చిత్రలో సీరియల్గా రాశారు. మాయాబజార్ మల్లేశ్వరి చిత్రరాజాల నవల రూపాలను ఓ గ్రంథంలో ప్రచురించారు కూడాను. గోఖలే కళాధర్ రూపొందించిన సెట్స్, మినియేచర్స్ నాటి ద్వాపరయుగం వాతావరణాన్ని ఆవిష్కరించాయి. ఈ అంతర్నాటకంలో యశోద పాత్రను కాకినాడ రాజారత్నం ధరించారు. తెలుగు సినిమా పుట్టిన తొలి దశాబ్దంలోనే ఈ చిత్రాన్ని ఆమె చాలా ముఖ్య పాత్రలు ధరించారు. సాధారణంగా బలరాముని పాత్ర గడ్డం ఉంటుంది. తమిళంలో కూడా ఈ పాత్ర పోషించిన బాలసుబ్రహ్మణ్యంకు గమ్ అలర్జీ ఉండటంతో గడ్డం పెడితే విలవిలాడిపోయేవారు. గడ్డం లేకుండానే ఆ పాత్రను చిత్రీకరించారు. లక్ష్మణ కుమారుని పాత్రను బట్టి వెర్రి వెంగళప్పలా చిత్రీకరించడం పట్ల కొంతమంది ఆక్షేపణ చేశారు. దానికి పింగళి జవాబిస్తూ లక్ష్మణ కుమారుడు ధీరుడనో శూరుడనో మహాభారతంలో లేదు. అతనిది పెద్ద పాత్ర కూడా కాదు. అందుకే అతని హాస్యాన్ని పాత్రను హాస్య పాత్రనుగా చేసి మలిచాం. అదేం తప్పు కదా అని చెప్పారు. ఈ సినిమాకి ఆ తర్వాత కొద్ది రో కాలానికి ఫోటో కలర్లో రంగుల సినిమాగా రూపొందించారు. అది కూడా ఒక ఆకర్షణే. కానీ ఈ చిత్రం బ్లాక్ అండ్ వైట్లోనే ఆ తర్వాత దర్శనమిస్తూ విజయం సాధిస్తూ ఉంది. ఈ చిత్రం ఇరవై నాలుగు కేంద్రాల్లో శతదినోత్సవం, ఏడు కేంద్రాల్లో రజతోత్సవం జరుపుకుంది.